సరైన సమయానికి తెచ్చారు కాబట్టి అతనికి ఏం కాలేదు. Is all right.
Thank you sir.
Thanks బా, కానీ అతను చెప్పిందంతా నిజమేరా. సారీ బా, క్షమించరా.
ఇక్కడున్నావా? ఫ్రెండ్కి అక్కడ యాక్సిడెంట్ అయితే అలా నించొని చూస్తావా? కాపాడాల్సింది పోయి.
వాడు నిన్ను చంపాలని చూశాడు, అందుకే వాడిని కాపాడలేదు.
అయినా వాడు నా స్నేహితుడు.
స్నేహితుడైనా సరే చంపాలనుకున్నాడు కదా.
అదే ప్లేస్లో నేనుంటే ఇదేనా నీ స్నేహం?